Guntur జిల్లా కోర్టు ఆవరణలోని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో శనివారం పోక్సో చట్టంపై అవగాహన సదస్సు జరిగింది. పోక్సో కోర్టు జడ్జి అనిత అతిథిగా హాజరై పోక్సో చట్టంపై అవగాహన కల్పించారు. అదేవిధంగా బాధితులకు నష్టపరిహారం తదితర అంశాలపై అనితతో పాటు డిఎల్ఎస్ఏ సెక్రటరీ జియావుద్దీన్ మాట్లాడారు. జిల్లా judge Parthasarathi, family court judge Chakrapani, first additional judge Satyavathi తదితరులు ఈ సదస్సులో పాల్గొన్నారు.
Second can be categorized as the sexual assault. Assault involves a physical touch. Even a mere physical touch is sufficient. Why I am emphasizing is, cognizance this రిమాండ్కి తీసుకొచ్చినప్పుడు, don't take it otherwise అండి, I'm putting forth what my experiences are so that we can correct ourselves and go in a positive manner. Remand తీసుకున్నప్పుడు నా చేయి పట్టుకుని లాగాడు అన్న సందర్భానికి కూడా 12 అని వచ్చేస్తుంది. Sexual penetrative assault, and second thing is assault. And if these two aggravated అని చెప్పేసి these are further categorized depending upon the other circumstances such as the perpetrator of the crime, who he is. Justice and Criminal Evidence Act 1999 of United Kingdom mentioned certain measures for the protection of the vulnerable witnesses, and they categorized the vulnerable witnesses as the one who are below 18 years of age with certain additional difficulties like mental disorders, physically handicapped, are unable to cope up due to intelligence impairments. So these four categories are the persons, and even that is not, this categorization is not conclusive, and even the court may arrive depending upon the circumstances of the case who is a vulnerable witness. So under this category it can be said that a victim in a POCSO case is a vulnerable witness.
ఈరోజు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ న్యాయ సేవా సదన్ Guntur లో పోక్సో యాక్ట్ 2012 మీద వర్క్షాపు, అదేవిధంగా compensation scheme, victim compensation scheme 2015, NALSA's compensation scheme for victim survivors and sexual assault and other crimes 2018 కింద వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ వర్క్షాప్ యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే పోక్సో యాక్ట్ మీద అవగాహన కల్పించడం మరియు ఈ స్కీమ్స్ ప్రకారం కాంపెన్సేషన్స్ ఆ విక్టిమ్స్కి అందేలా చూడడం ముఖ్య ఉద్దేశము. దీంట్లో వచ్చేసి అందరూ జ్యుడిషియల్ ఆఫీసర్సు మరియు పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, child and welfare department officers వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. ఈ ప్రోగ్రాం వచ్చేసి మనం వచ్చేసి రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశానుసారం నిర్వహించడం జరిగింది. దీనికి వచ్చేసి ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ముందు మనం వచ్చేసి ఈ న్యాయవాదులు, ఆ తర్వాత జ్యుడిషియల్ ఆఫీసర్సు, ఆ తర్వాత పోలీస్ ఆఫీసర్సు, రెవెన్యూ అఫీషియల్స్ వీరందరికీ ఒక అవగాహన కల్పించి తద్వారా ప్రజలకి చేరువేటట్టు చూడాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశం. ఈరోజు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ న్యాయ సేవా సదన్ Guntur లో పోక్సో యాక్ట్ 2012 మీద వర్క్షాపు, అదేవిధంగా compensation scheme, victim compensation scheme 2015, NALSA's compensation scheme for victim survivors and sexual assault and other crimes 2018 కింద వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ వర్క్షాప్ యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే పోక్సో యాక్ట్ మీద అవగాహన కల్పించడం మరియు ఈ స్కీమ్స్ ప్రకారం కాంపెన్సేషన్స్ ఆ విక్టిమ్స్కి అందేలా చూడడం ముఖ్య ఉద్దేశము. దీంట్లో వచ్చేసి అందరూ జ్యుడిషియల్ ఆఫీసర్సు మరియు పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, child and welfare department officers వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. ఈ ప్రోగ్రాం వచ్చేసి మనం వచ్చేసి రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశానుసారం నిర్వహించడం జరిగింది. దీనికి వచ్చేసి ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ముందు మనం వచ్చేసి ఈ న్యాయవాదులు, ఆ తర్వాత జ్యుడిషియల్ ఆఫీసర్సు, ఆ తర్వాత పోలీస్ ఆఫీసర్సు, రెవెన్యూ అఫీషియల్స్ వీరందరికీ ఒక అవగాహన కల్పించి తద్వారా ప్రజలకి చేరువేటట్టు చూడాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశం. ఈ నిందితులకు వచ్చేసి దీంట్లో కొన్ని చిన్న నేరాలుగా, పెద్ద నేరాలుగా పరిగణించబడ్డాయి. దానికి వచ్చేసి ఈ సీవియర్ క్రైమ్స్ వచ్చేసి పెనిట్రేటివ్ అసాల్ట్స్ అంటే చాలా తీవ్రంగా పరిగణించబడతాయి. దానికి వచ్చేసి జీవిత ఖైదు కూడా విధించే అవకాశం ఉంది. దీనికి వచ్చేసి ప్రత్యేక న్యాయాధికారులు ఉంటారు. చైల్డ్ ఫ్రెండ్లీ కోర్ట్ అని ఒకటి ఎస్టాబ్లిష్ అయి ఉంది. అది వచ్చేసి మన కోర్టుకు పక్కనే ఉంది ఆ కోర్టు. ఆ మేడం గారు ఈరోజు ఈ వర్క్షాప్ని అంతా సెషన్ తీసుకొని అందరికీ దాని మీద అవగాహన కల్పిస్తున్నారు.